ఈ వారం మరో సేవకుని మీకు చూపిస్తాను. ఈ సేవకుడికి కూడా మరో అవకాశాన్ని ఇచ్చాడు దేవుడు. ఈ అవకాశము లేకపోయి ఉంటే ఈరోజు పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో సుమారుగా సగ భాగము, కొత్త నిబంధనలో సగ భాగం ఉండేది కాదేమో ఆ సేవకుడికి మరో అవకాశం ఇవ్వకపోయి ఉంటే. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో ఈ కొత్త నిబంధన గ్రంథములో 14 పుస్తకాలు రాసిన దైవజనుడు మరో అవకాశము ప్రభువుకి ఇవ్వకపోయి ఉంటే ఏమైపోయేవాడో. ఆయన ఎవరో కాదండి, సౌలుగా ఉన్న వ్యక్తి పౌలుగా మారిన వ్యక్తి. సౌలుగా ఉన్నప్పుడు ఎంత క్రూరంగా ఉండేవాడో, పౌలుగా మారినప్పుడు ఎంత సౌమ్యుడైపోయాడో. పౌలుగా జీవించడం ఎంత గొప్ప విశేషం అనిపిస్తుందో. ఎందుకంటే ఆయన యేసు ప్రభుతో లేడు, యేసు ప్రభు శిష్యుల్లో ఒకడు కాదు. కానీ యేసు ప్రభు శిష్యులు 1-2 పత్రికలు రాశారేమో, కానీ ఈ దైవజనుడు సుమారుగా 14 పత్రికలు రాశాడండి. అంత గొప్ప విశిష్టత ఈ దైవజనుడైనటువంటి పౌలు గారు. ఈ దైవజనుడైనటువంటి పౌలు గారికి మరో అవకాశం ఎలా వచ్చింది? ఒక సన్నివేశాన్ని మనం చూడాలి. చూడండి ఒకసారి అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయము 15వ వచనాన్ని ఒకసారి చదువుదాము. ఈయన మరో అవకాశము కలిగి ఇవ్వడానికి గల కారణం ఇక్కడ మనకు కనబడుతూ ఉంటది. చూద్దామా ఒకసారి. ఇక్కడ అననీయ అనే ఓ దైవజనునితో యేసు ప్రభు చెప్తున్నారు. ఏం జరిగింది అంటే, ఈ సౌలుగా ఉన్నటువంటి ఈ వ్యక్తి ఎంత క్రూరుడంటే క్రైస్తవులను హింసించడంలో ప్రాధాన్యత పొందినవాడు. క్రైస్తవులను హింసించే విషయంలో, క్రైస్తవులను బాధించే విషయంలో, క్రైస్తవులను క్షోభ పెట్టే విషయంలో అతడు అంతా భయంకరుడైన వాడు మరొకడు ఉండలేడేమో. ఏం జరిగింది చూడండి, 9వ అధ్యాయము మొదటి వచనం చదివితే మనకు చాలా విషయాలు అర్థమవుతాయి. ఈ క్రూరుడుగా ఉన్నటువంటి ఈ సౌలు ప్రధాన యాజకుని చేత సెలవు పొందాడంట. ఏమని అంటే, యేసు ప్రభు శిష్యులు క్రైస్తవులు కనబడితే చంపేసే నీ ఇష్టం, క్రూరంగా ప్రవర్తించు, నీకు అడ్డు చెప్పేవాడు, నిన్ను ఎదిరించేవాడు ఎవరు లేరు సౌలు అనగా, ఈ సౌలు ఎంతో ధైర్యంతో హుందాతో వెళ్ళిపోతున్నాడు. ఈతని పాత జీవితం ఏమిటంటే హింసించడమే కర్తవ్యం, బాధించడమే తని పని, వేదనకు గురి చేయడమే ఇతని పని. అతనికి ప్రాణాధారమైనట్టుగా ఉందంట. ఏంటి? హింసించడం, దూషించడం, శ్రమను క్రియేట్ చేయడం, బాధించడం ఇతనికి ప్రాణాధారమైనట్టుగా. అంటే అతనికి ఇష్టమైన పని ఏదైనా ఉందంటే ఎదుటి వారిని బాధించడమే, ఎదుటి వారిని బాధ. ఎంత క్రూరుడికి దేవుడు మరో అవకాశం ఇచ్చాడండి.
ఎంత ద్వేషాలతో ఉండేవానికి మరో అవకాశం ఇచ్చాడండి దేవుడు. మరో అవకాశము ఇచ్చాడు. దేవుడిచ్చిన అవకాశాన్ని వినియోగించుకున్నాడు. అతని గురించి రాయబడిన మాట ఏంటి? 15వ వచనము 9వ అధ్యాయములో, రాజుల ఎదుటను, అధికారుల ఎదుటను, అన్యుల ఎదుటను, ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామమును భరించుటకు నేను ఏర్పరచుకునే సాధనము, నేను ఏర్పరచుకునే ఈ పనిముట్టు. స్నేహితులారా, ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎంత క్రూరుడు, ఎంత ద్వేషంతో ఉండేవాడు ఎలా మారిపోయాడో తెలుసండి? ఎలా మారిపోయాడో తెలుసా? 16 వచనం చదువుదామా? దేవుని యొక్క ఉద్దేశం, ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలైనను అనుభవించవలెనో ఇతనికి నేను చూపిస్తాను. దేవుడికో ప్లాన్ ఉంది ఇతని మీద. మరో అవకాశం ఇచ్చారంటే మరో ప్లాన్ లేకుండా ఉండదు కదండి. ఒక కుమ్మరి ఒక కుండను చేసేటప్పుడు ఒక ప్లాన్ ఉంటుంది. ఈ కుండకు ఈ రూపు తీసుకురావాలి, ఈ పార్ట్కి ఇలా పెట్టాలి అని అతని ఆలోచనలు ఎలాగైతే ఉంటాయో, ఈ పరమ కుమ్మరి అయిన దేవునికి ఈ సౌలు అనే అతని మీద ఉద్దేశం ఉంది. ఆ సౌలు అనే వ్యక్తి పౌలుగా మార్చబడ్డాడు. దమస్కు మార్గాన్న వెళుతున్నాడు. వెళుతూ వెళుతూ ఉండగా ఏం జరిగిందో తెలియదు, గొప్ప వెలుగు వచ్చింది. వెళుతున్న గుర్రం మీద నుండి పడిపోయాడు. ఆ గొప్ప వెలుగు చూడలేకపోయాడు. స్వరం వినబడుతుంది, సౌలా సౌలా నన్నెందుకు హింసిస్తున్నావు? సౌలా సౌలా నన్నెందుకు హింసిస్తున్నావు అనగానే వెంటనే అతని మనసు మారిపోయింది. నేనెవరిని హింసిస్తున్నాను? క్రైస్తవుల్ని కదా, నీవెవడు ప్రభువా అంటే నీవు హింసిస్తున్న యేసుని నేనే. అప్పుడు అర్థమైంది, ఈ యేసు సామాన్యమైన వాడు కాదు, ఈ యేసు సామాన్యమైన వాడు కాదు, ఈ యేసే జీవము గలవాడు. కాబట్టి ఈ యేసుకు నేను సాక్షిగా ఉంటానని అతని జీవితం మార్చుకొని పౌలుగా మారిపోయాడు. మరో అవకాశము పొందిన సౌలు, మరో అవకాశము పొందిన సౌలు పౌలుగా మారిన తర్వాత జరిగిన సంఘటన ఓ మాట మీకు చూపిస్తాను చూడండి. 22వ అధ్యాయము అపోస్తుల కార్యాలు 3వ వచనాన్ని ఒక్కసారి చదివితే మనకు అర్థమవుతుందండి అతడు ఎంతగా మారిపోయాడో. అతడు అతని తన నోటంట తానే సాక్ష్యమిస్తున్నాడో, ఆయన ఎలా మారాడో, అతని స్థితి ఎంత గొప్పగా ఉంటుందో ఒకసారి చూద్దాం చూడండి. అలా చెబుతూ నేను పాపుల్లో ప్రధాన పాపిగా ఉన్నాను అని మాట్లాడతారు. స్నేహితులారా, నేను ఇంత చదువు చదువుకున్నాను, నా స్థితిగతి ఇది అని చెబుతూ దేవుని గురించి అంతగా మాట్లాడుతూ నేను ఒకప్పుడు ఇలా జీవించాను తెలుసా అని చెప్పి రాజుల ఎదుట చెబుతున్నాడు. ఆయన అతడి స్థితిని చెప్తున్నాడు, అతని పరిస్థితిని చెప్తున్నాడు. నేను గమలీయేలు యూనివర్సిటీలో చదివానండి, నేను ధర్మశాస్త్రాన్ని అవపోషణం పట్టానండి, నేను యూదుడనండి, నేను ఇంత గొప్ప పాండిత్యము కలవాడనండి, నేను ఇంత గొప్ప హింసను కలుగజేసిన వాడనండి అని చెబుతున్నాడు. అంతేనా? లేదు లేదు. దేవుడు అన్న మాట ఏంటి? ఇతడు ఎన్ని శ్రమలు భరించాలో ఇతనికి నేను నేర్పిస్తాను అన్నాడు. ఎన్ని శ్రమలు భరించాడో తెలుసండి ఈయన. ఒకప్పుడు సౌలైతే లెక్కే చేయకుండా చంపేసేవాడు. ఇప్పుడు ఎంత భయంకరమైన శ్రమల గుండా వెళ్తున్నాడో తెలుసా సోదరి స్నేహితులారా? రండి ఒకసారి చూపిస్తాను. 2వ కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 22వ వచనం నుండి 27వ వచనం వరకు కొంచెం మనసు పెట్టి చదువుదాం, మనకు అర్థమవుతుంది. వారు హెబ్రీలా, నేను హెబ్రీయుడనే. వారు ఇశ్రాయేలీలా, నేను ఇశ్రాయేలీయుడినే. వారు అబ్రహాము సంతానమా, నేను అట్టివాడనే. వారు క్రీస్తు పరిచారకుల, వెరివాని వలె మాట్లాడుచున్నను అనుకుంటే అనుకో, నేను మరీ ఎక్కువగా క్రీస్తు పరిచారకుడను, మరీ విశేషముగా ప్రయాసపడి తిని అనేక పర్యాయాలు చెరసాలలో ఉన్నాను, అపరిమితంగా దెబ్బలు తిన్నాను, అనేక మారులు ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నాను. యూదుల చేత 5 మారులు ఒకటి తక్కువ 40 దెబ్బలు, అంటే 39 కొరడా దెబ్బలు 5 సార్లు తిన్నాను. ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు వాడ పగిలి శ్రమ పడి తిని, ఒక రాత్రి మగళ్ళు సముద్రంలో గడిపాను. అనేక పర్యాయాలు ప్రయాణంలో నదుల వలనైన ఆపదలలోను, దొంగల వలనైన ఆపదలలోను, నా స్వజనుల వలనైన ఆపదలోను, అన్యజనులైన ఆపదల్లోను, పట్టణములలో వచ్చే ఆపదల్లోను, అరణ్యములో వచ్చే ఆపదల్లోను, సముద్రములో వచ్చే ఆపదల్లోను, కపట సహోదరుల వలన వచ్చే ఆపదల్లోను, ప్రయాసముతోను కష్టముతోను, తరచుగా జాగారములతోనూ, ఆకలి తప్పులతోనూ, తరచుగా ఉపవాసములతోనూ, చలితోనూ, దిగంబరత్వంతో ఉంటుని. ఇంకను చెప్పవలసినవి చాలా ఉన్నాయి. ఎంత శ్రమ అండి అయినా. ఒకప్పుడు అదే సౌలు ఎంత క్రూరుడు, ఎంత హింసించేవాడు, ఈరోజు లెక్క పెట్టలేనన్ని శ్రమలు. ప్రియమైన సంగమాన స్నేహితులారా, అడుగుతున్న నీ రాత్రి మనకొచ్చే శ్రమలు ఏ పాటివి? ఈ దైవజనుడు భరించే శ్రమలతో పోల్చుకుంటే మన శ్రమలు ఏ పాటివి?
మరో అవకాశం ఇచ్చినందుకు ఎంత గొప్ప దైవజనుడు, 14 పత్రికలు రాసిన దైవజనుడు, ఇంత గొప్ప పాండిత్యము గల దైవజనుడు అని చెప్పుకుంటున్నామే. అంత గొప్ప దైవజనుని వెనకాల ఎంత గొప్ప శ్రమ దాగి ఉందండి, ఎంత గొప్ప ప్రయాస దాగుందండి, ఎంత గొప్ప నిరీక్షణ దాగుందండి. ఆయన అనుభవించిన శ్రమలో మనం అనుభవించడానికి మనము సిద్ధంగా ఉన్నామా? లేదండి, లేదు. ఎన్ని శ్రమలు అనుభవించాడో, ఎన్ని వేదనలు అనుభవించాడో, ఎంత క్షోభ అనుభవించాడో ఆయన. ప్రియమైన సంగమా, నా స్నేహితులారా, ఈ రాత్రి ఒక్క చిన్న మాట మీ హృదయంలోనికి తీసుకుని వస్తున్నాను, వినండి. సౌలు మారాడో, ముందు ఎంత క్రూరుడుగా ఉన్నాడో అతని మనస్సు సౌమ్యంగా మారిపోయింది. శ్రమ పడడానికే ఇష్టపడుతున్నాడు తప్ప పోట్లాడడానికి, గొడవలాడడానికి ఇష్టపడట్లేదు. ప్రేమ గలవాడిగా మారిపోయి ఎంత సౌమ్యంగా మారిపోయి అంత క్రూరత్వము కలిగిన వాడు ఆ క్రూరత్వాన్ని విడిచిపెట్టడానికి కారణం ఏంటంటే మరో అవకాశానికి లోబడడం, మరో అవకాశం ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని వినియోగించుకోవడం. ప్రియమైన సంగమన స్నేహితులారా, ఈ 2025 సంవత్సరం దేవుడు మనకు మరో అవకాశాన్ని ఇచ్చాడు. ఈ అవకాశాన్ని వినియోగించుకున్నామా? దేవుడు అద్భుత రీతిగా, ఆశ్చర్య రీతిగా మనలను ఆయన పనిలో వాడుకోబోతున్నాడు. ఆయన పనికి మనలను అర్హులుగా మార్చబోతున్నాడు, సంసిద్ధులుగా మార్చబోతున్నాడు. ఇంకా బలమైన పాత్రలుగా ఆయన ఉద్దేశాలన్నీ నెరవేరుస్తూ ఆయన పనిలో ముందుకు సాగిపోతే ఎంత బాగుంటుంది. ఆయన కొరకు ఉపయోగకరమైన పాత్రలుగా మారాలని ప్రార్థన చేద్దాం. మోకరించండి.